నెగటివ్ హీరోస్ కి ఫ్యాన్స్ వచ్చేస్తున్నారు చాలా మంచి వాడు విత్ విత్ గ్రాండ్ విజన్ మంచి చేద్దాం ప్రపంచానికి ప్రపంచాన్ని కాపాడదాం ఒక ట్రైబ్ వెరీ ఐడియలిస్టిక్ క్యారెక్టర్ సో ఆ లెన్స్ తో చూస్తే జనాలు ఇప్పుడు కొంచెం డిసప్పాయింట్ అవడానికి ఆడియన్స్ టీజర్ ట్రైలర్ క్రియేట్ చేసిన ఎక్స్పెక్టేషన్ తప్ప లేదంటే ఐ మీన్ వాళ్ళు ఇప్పుడు మనం ఒకటి మే మేము ఒకటి అనుకున్న సినిమా తీస్తే వాళ్ళు ఇంకోటి ఊహించుకుని లోపలికి వచ్చారా ఏంది ఇప్పుడు చాలామంది కొంతమంది ఈ టైంపాస్ ఈ ఊరినే కెమెరా పెట్టరు కదా అని మాట్లాడేవాళ్ళు లేకపోతే ఎందుకంటే చెప్పేవాళ్ళు ఆమె ఇట్లా ఫ్లాట్గా ఉంది అట్లా ఏంటి అంటే నీ ఉద్దేశంలో ఫ్లాట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ప్రతి ఒళ్ళు ఇంటర్వెల్ ఇంటర్వెల్లో ఒక వంద మంది చంపాలి లేకపోతే సెకండ్ హాఫ్ క్లైమాక్స్ క్లైమాక్స్లో వంద మంది ఒకటి ఒకటి విన్నా నేను వెరైటీ నాగవంశీకి పెద్ద పెద్ద భారీ క్లైమాక్స్ అంటే అనుకుంటా అందుకని క్లైమాక్స్ వచ్చింది అసలు అంటే వంద మందిని నరికితేనే క్లైమాక్స్ ఒక యాభై మంది నరికితేనే భారీ క్లైమాక్స్ అంటే నా అర్థం ఇప్పుడు డాగు లో కూడా అప్పుడు అదే కంప్లైంట్ కంపేర్ కదా హాస్పిటల్ ఎండింగ్ ఏంటని ఆయన పొడి ఉని పడున్నారు ఇప్పుడు ఆయన బాబిడేళ్ళు ఫోన్ చేసి ద్రారా చూసుకుందాం ఒక ఎంటి గ్రౌండ్ లో ఆయన మంది నెకలో యాభై మంది కొట్టుకుంటే బాధ తీసినట్టు క్లైమాక్స్ అలా అలా పొడిస్తే కూడా హీరో అందరినీ కొట్టేసి సినిమాలు లేచి కొట్టారు అప్పటికి లేచి కొట్టారు బాలకృష్ణ గారు కాబట్టి ఇక ఇప్పుడు సినిమా రియలిస్టిక్ గా వెళ్తే ఫ్లాట్ గా ఉంది రియలిస్టిక్ గా ఉంది ఇక్కడ కమర్షియల్ హై లేదు అంటున్నారు దీనికి అక్కడేమో కమర్షియల్ చేసి పెట్టి కొంచెం క్లైమాక్స్ కొంచెం రియలిస్టిక్ గా తీస్తానేమో ఇంకా బారికి తిరంటారు ఎలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు ఓకే ఓకే ఫిల్మ్ ఇస్ డూయింగ్ వెల్ నో ఫిల్మ్ ఇస్ డూయింగ్ వెల్ కాదు బస్సు టూ అండ్ హాఫ్ ఇయర్స్ పెయిన్ ఇద్దరిది సార్ నేను ఐ బీన్ మేకింగ్ అదర్ ఫిల్మ్స్ ఆల్సో ఆయన వెయిట్ చేస్తున్నారు ఆయన అన్న గెట్ట మెంచుకొని గుండు మీద వెయిట్ చేస్తున్నారు టూ అండ్ హాఫ్ ఇయర్స్ లోదమ్ము ఆల్మోస్ట్ టూ థౌసండ్ ఎయిటీన్లో జర్సీ రిస్క్రిప్ట్ రాసిన తను రాసిన ఫ్రెష్ స్క్రిప్ట్ ఇదే అంత ఎఫర్ట్ పెట్టి వాళ్ళు తీసుకున్న తర్వాత నువ్వు సింపుల్గా అండ్ కైండ్ ఇప్పుడు మీరు రందర్ రివ్యూస్ రాసారు ఇది జనరల్ ఆడియన్స్ గురించి కాదు ఇది ఓన్లీ టైం కి యూట్యూబ్ ని ఇన్స్టాగ్రామ్ వాడుకున్న వాళ్ళ గురించి చెప్తున్నా మీరు అందరూ కూడా రివ్యూస్ రాశారు సార్ ఈ పాయింట్స్ బాగున్నాయి ఈ పాయింట్స్ బాగున్నాయి ఈ పాయింట్స్ బాగున్నాయి ఇట్లా కొంచెం తగ్గింది ఇట్లా కొంచెం తగ్గింది ఓకే ఒక జెన్యున్ ఐ మీన్ మీడియా పర్సన్ గా దట్స్ యువర్ జాబ్ వి యాక్సెప్ట్ దట్ నిజంగానే సరే కొన్ని ఎంగిల్స్ లో ఉన్నాయి ఏముంది సినిమాలో రెట్రోలో ఉంది ఛత్రపతిలో ఉంది ఏంటి రెట్రోకి దీనికి ఏంటి సంబంధం అంటే నాట్ ట్రై టు జస్టిఫై దెమ్ ఇప్పుడు మేము రివ్యూవర్స్ కాబట్టి వీ హ్యావ్ టు బి డూ అవర్ జూ జాబ్ ప్రాపర్లీ కాబట్టి పాయింట్ అవుట్ చేస్తాం జనాలకి ఆడియన్స్ ఇప్పుడు ఆడియన్స్ ఉన్నారు నా ఫ్రెండ్స్ ఉన్నారు చాలా మంది ఫోన్ చేశారు ఇక్కడ తగ్గిందా ఇలా ఉందా ఇలా చెప్తారు ఇదేంటి ఒపీనియన్ చెప్పడం చాలా మంది జనరల్ ఆడియన్స్ కూడా ఒపీనియన్ చెప్తారు రివ్యూ ఆఫ్ కింగ్డమ్ అని చెప్పడం ఏంటి బస్ అది ఇన్స్టాగ్రామ్ రివ్యూ ఆఫ్ కింగ్డమ్ నీకు రివ్యూ ప్లస్ దానికి వ్యూస్ ఉంటాయి అది దట్ ఇస్ ద సాడెస్ట్ పార్ట్ ఇస్ దట్ నీకు రివ్యూ అని అంటున్నావ్ హౌ ఆర్ హౌ ఇస్ దట్ జస్టిఫైడ్ ఇప్పుడు యు గైస్ కమ్ ఫ్రమ్ రెప్యూటెడ్ బ్యాక్ డ్రాప్స్ ఎందుకంటే ఈ వెబ్సైట్ ఈ వెబ్సైట్ ఈ వెబ్సైట్ ఈ ఆల్ దీస్ ఇయర్స్ నుంచి డెవలప్ చేసింది అనుకుందాం పోనీ సరే అప్పుడు మీరు ఒక రివ్యూ ఇచ్చినా నేను ప్రొడ్యూసర్గా మీద ఫైట్ చేసేందుకు ఫేస్ ఉంది ఎందుకంటే తప్పు ఏంటి తప్పు నేను ఫైట్ చేస్తాను చాలా చోట్ల చేసినట్టు అసలు ఇదేంటి పరిస్థితి ఈ అరాచకం ఏంటి అసలు ఇది నీ ఇష్టమా ఇంకా మైక్ ఉంది కదా చేతిలో అని ఫోన్ ఉంది కదా చేతిలో అని ఇంకోటి అది వింటానికి పెయిన్ఫుల్గా ఉంటుంది కదా అది పాటలు సాంగ్స్ మంచి కలర్ఫుల్ పిక్చరైజేషన్ మంచి డైరెక్టర్ ఒక కాంబినేషన్ తోటి ఒక అంచనాలతో వచ్చిన సినిమా ఫ్యామిలీ స్టార్ అంతకుముందు మీ మంచి పెద్ద బ్లాక్ బస్టర్ కాంబినేషను పెద్ద బ్యానరు మంచి పబ్లిసిటీతో వచ్చిన సినిమా ఇది దీని గురించి తెలిసిందే ఈ మూడు కలిపి ఇప్పుడు మీకు ఒక బేసిక్గా ఒక సినిమా కానీ స్క్రిప్ట్ కానీ బ్యానర్ కానీ సెలక్షన్ మీద కానీ ఒక రకమైనటువంటి ఒక లెసన్ కానీ లేకపోతే ఒక ఐడియాని కానీ ఒక గ్రిప్ కానీ ఇచ్చేయ అంటే నచ్చిన వాళ్ళతో పనిచేయడము నచ్చిన స్క్రిప్ట్లు చేయడము నాకు కింగ్డమ్ ఒప్పుకున్నప్పుడు గౌతము అని వీళ్ళంతా ఈ టీంతో వర్క్ చేయాలని నాకు ఉండే ఈ సినిమా ఇదే సినిమా తీస్తున్నామని నాకు తెలుసు అండ్ వీఆర్ ఆల్ వెరీ సాటిస్ఫైడ్ విత్ ద ఫిల్మ్ టిల్ టుడే ఐమ్ వెరీ హ్యాపీ హ్యాపీ విత్ ద ఫిల్మ్ ఐ వుడ్ హ్ లవ్డ్ అవుట్ రైట్ డిస్కషన్ లేకుండా బ్లాక్ బస్టర్ ఆ సినిమా అనే అనే ప్రేమ ఆడియన్స్ అంత ఎంజాయ్ చేసిన అనేది నాకు ఎనీ యాక్టర్ ఎనీ టెక్నీషియన్కి వి వుడ్ ఆల్ ఎంజాయ్ దట్ బట్ ఐమ్ సూపర్ హ్యాపీ విత్ వాట్ ఎవర్ రెస్పాన్స్ ఇట్ ఈస్ గెట్టింగ్ ఐమ్ సూపర్ హ్యాపీ దట్ జనాలు ఇంత ఇన్ని ఎంతమంది ఇప్పుడు థర్టీ నైన్ క్రోర్స్ కలెక్షన్ అంటే ఎంతమంది వచ్చి సినిమా చూసారు ఈరోజు ఎంత బాగా చేస్తుందంటే ఎంతమంది వస్తు వచ్చి చూస్తున్నారు ఫైనలీ నేను రియల్ రియల్గా ఆఫ్టర్ ఫ్యూ ఇయర్స్ ఫ్యూ ఇయర్స్ కాదు ఒక టైం తర్వాత సినిమా చూసి నన్ను గెలిసిన వాళ్ళ కళ్ళల్లో ఒక ఆనందం చూస్తున్నా అరే మనకు తగిన సినిమా చేసినాం ఎంజాయ్ చేసినామరా నీ సినిమా మస్తు ఉండేరా ఈ సీన్లు భలే ఉండేరా క్వాలిటీని పర్ఫార్మెన్స్ మ్యూజిక్ సో ఆఫ్టర్ వైల్ ఐఎమ్ సీయింగ్ వన్ అవుట్ రైట్ మరి కృషి గురించి కానీ ఫ్యామిలీ స్టార్ గురించి కానీ ఆలోచిస్తే ఏమనిపిస్తుంది మీకు ఎక్కడ తప్పు చేశాను కానీ లేకపోతే ఎక్కడ మిస్ అయిందని ఏది మిస్ అయిందని కానీ ఏమన్నా ఖుషిలోనా ఖుషి కానీ ఫ్యామిలీ స్టార్ ఐ ఆల్సోస్ హ్యాపీ వి న్యూ వి న్యూ ద స్క్రిప్ట్ వాట్ వి వర్ డూయింగ్ ఇట్ డిడ్ వెల్ ఫ్యామిలీ స్టార్ జస్ట్ డెంట్ వర్క్ ఫ్యామిలీ స్టార్ ఏంటంటే నాకు టైం అయ్యిండే ఖుషీ లైగర్లో చాలా టైం అయిపోయిండే నాకు ఐడియా విపరీతంగా నచ్చింది నేను చాలా నవ్వుకున్నా బుజ్జి నరేషన్లలో నేను విపరీతంగా నవ్వుకున్న గీతా గోవిందం జ్యేష్ణమితంతో అండ్ లాట్స్ ఆఫ్ పీపుల్ వర్ ఆస్కింగ్ మీ గీతా గోవిందం లాంటి సినిమా కావాలి గోవిందం లాంటి సినిమా కావాలని ఆ కపుల్ ఆఫ్ ఇయర్స్ నుంచి అడుగుతున్నారు అయితే నేను సరే ఇంకా బుజ్జితోనే చేద్దాము సంక్రాంతి రిలీజ్ అనుకున్నాము ఆ ఎంటర్టైన్మెంట్ సంక్రాంతి వైబ్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనుకోని నేను వీళ్ళ వంశీకి గౌ గౌతమ్కి చెప్పి నేను చేస్తా పీపుల్ ఆర్ ఆస్కింగ్ ఫర్ దిస్ అండ్ ల్యాప్ అండ్ క్విక్లీ ఐ న్యూ గౌతమ్ ఇది చాలా లాంగ్ సినిమా అని చేసాము అది కుదరలే ఇంకా అది కరెక్ట్గా కూర్చోలే బట్ ఆల్ కైండ్స్ ఆఫ్ సినిమా చేస్తాం లైక్ గౌతమ్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఐ న్యూ ఇట్ వాజ్ అ క్లాసిక్ యాక్షన్ డ్రామా ఓల్డ్ స్కూల్ సాలిడ్ స్టోరీ టెల్లింగ్ లైక్ అ స్లో బర్న్ ఐ ఫీల్ లైక్ ఇస్ లైక్ సాలిడ్ దిస్ దిస్ కైండ్ ఆఫ్ సినిమా ఐ నేను ఎంజాయ్ చేస్తాను చూడడం ఐ నో దట్ ఇప్పుడు జనాలు ఇట్లా నాకు నాన్ స్టాప్ విజయ్ ఎలివేషన్ కావాలి హీరో కావాలి సంపాల్ అనేది ఐ నో నెక్స్ట్ రాహుల్ సంక్రిత్యంతో అలాంటి సినిమా చేస్తున్నా కానీ దీన్ని దా అది చేయొద్దు మొత్తం ఈ జానర్ అది కాదు గౌతమ్ చెప్పాల్సిన కథ అది కాదు అండ్ నేను చెప్తున్నా మేము అట్లా చేస్తే మీకు నచ్చేది కాదు ఇప్పుడు రెట్రాస్పెక్ట్లో డిస్కషన్ పెడుతున్నాం ద ఓన్లీ థింగ్ ఇస్ నేను చెప్తున్నా గౌతమ్కి అరే వన్ ఈ సినిమాకి రెస్పెక్ట్ ఎవ్వడు సినిమా నచ్చలేదు అని చెప్పట్లేదు సెకండ్ హాఫ్ ఇంకా నాకు ఎలివేషన్ కావాల్సిందే సెకండ్ హాఫ్ ఇంకా ఏదైనా కావాలంటే కావాల్సిందండే బ్రదర్స్ చనిపోయిన తర్వాత ఇంకా ఉండే ఆర్ నువ్వు ముందు రావాల్సి ఉండే ఇట్లాంటి కన్స్ట్రక్టివ్ అరే ఇంకా ఉంటే ఇంకా ఎంజాయ్ చేస్తుండే అనే ఎక్సైట్మెంట్ ఎనర్జీ అనిపిస్తుంది కాంట్రిబ్యూషన్ బట్ దిస్ ఇస్ ద ఫిల్మ్ వీ వాంటెడ్ టు మేక్ అండ్ ఇట్స్ గుడ్ దట్ పీపుల్ ఇలాంటి కాన్వర్జేషన్ జరగడం గుడ్ ఈ ఎలిబేషన్లు ఓవర్ ఎక్స్ట్రీమ్ హీరోయిక్ దాని జానర్ అది నెక్స్ట్ అది చేస్తున్నా అది స్టార్టింగ్ నుంచి వాడు దిగడంతోనే దిగుతాడు అట్లా సో అది ఆ సినిమా దాంట్లో నేను స్లోగా వెళ్తే ఇట్లెళ్తే వర్కౌట్ కాదు సో దట్ ఈస్ ద జానర్ దట్ ఈస్ ద క్యారెక్టర్ గౌతమ్స్ క్యారెక్టర్ ఇస్ అ అనకాపూర్ నుంచి వచ్చిన కానిస్టేబుల్ ఆ అన్న గురించి వెతుకుతూ నెమ్మదిగా వాడి జర్నీ ఇట్స్ ద రైజ్ ఆఫ్ అ క్యారెక్టర్ ద ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ అ క్యారెక్టర్ పార్ట్ వన్కి వాడు మారిండు సెకండ్ పార్ట్ చేసినప్పుడు వాడు అడుగు పెట్టడమే క్లైమాక్స్ ఎట్లా ఎండ్ చేసినామో దెన్ యూ విల్ సీ బికాస్ ఈజ్ ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది వాడు ఫేస్ చేసే సిచ్యువేషన్లు అట్లు అట్లున్నాయి So, a second part whenever we do will start off with like a rampage revenge mode అంటే బ్లాక్ బస్టర్ టాక్ మీకు వచ్చింది కాబట్టి మీకున్న కమిట్మెంట్స్ అడ్జస్ట్ చేసి బ్లాక్ బస్టర్ టాక్ మీకు అంటే కెమెరా చూస్తే చెప్పండి బ్లాక్ బస్టర్ కెమెరా చూస్తే చెప్పండి బ్లాక్ బస్టర్ టాక్ మీకు వచ్చింది కాబట్టి ముందు అడిగింది అదే నేను ముందు మదర్ అదే టాక్ బ్లాక్ బస్టర్ టాక్ మీకు వచ్చింది కాబట్టి బ్లాక్ బస్టర్ టాక్ మీకు వచ్చింది కాబట్టి మీకున్న కమిట్మెంట్స్ ఏదైనా పక్కన పెట్టి పార్ట్ టూ ని చేయడానికి ఏమైనా అవకాశం ఉందా adi inka full